దేవి భాగవతము ద్వితీయ స్కందము, జరత్కారువు ఆఖరి భాగము. మీ తల్లి శాపం వల్ల కొందరు సర్పయాగంలో దగ్ధులు కాక తప్పదు. అంతా నాశనం కాకుండా ఒక ఉపాయం చెప్తాను వినండి. వాసుకి చెల్లెలు జరత్కారువు. ఆమెను జరత్కారువు అనే మునికి ఇచ్చి పెళ్లి చేయండి. సన్నామి అయిన కన్య దొరికితే కాని పెళ్లి చేసుకోనని భీష్మించుకుని కూర్చున్నాడు. వెళ్ళండి, ఆ దంపతులకు కలిగిన కొడుకు సర్పసంహారము నుంచి తప్పించుతాడు అని చెప్పాడు బ్రహ్మ. నాగకుమారులు సంతోషంగా తిరిగి వచ్చారు. వాసుకు వెతికి వెతికి జరత్కారువుని చూసి తన చెల్లెలి పేరు చెప్పి పెండ్లికి ఒప్పించాడు. సరే కాని నీ చెల్లెలు నాకు ప్రతికూలంగా కాని నడిచినట్లయితే ఆనాడే విడిచిపెడతాను అని జరత్కారువు జరత్కారువుని పరిగ్రహించాడు. ఒక అడవిలో పర్ణశాల వేసుకుని భార్యతో నివసిస్తూ సుఖంగా కాలక్షేపం చేస్తున్నాడు. అలాగు కాలం హాయిగా గడుస్తుండగా ఒకనాడు మధ్యాహ్నం భోజనం చేసి పంచలో పడుకున్నాడు. భార్యతో చెప్పాడు, నన్ను లేపకుమా అని. పొద్దుపోయింది. జరత్కారువు లేవలేదు. సాయం సంధ్యా వందనాలు చేయకపోతే ధర్మం లోపిస్తుంది. లేపితే నిద్రాభంగ దోషముతో పాటు భర్తకు కోపము వస్తుంది. జరత్కారువు ఆలోచించింది, కోపం ఎలాగైనా సహించవచ్చును, ధర్మలోపం కానీ కూడదు అని భర్తను మేల్కొల్పి, రవి అస్తమిస్తున్నాడు, సాయం కాలకృత్యాలు చేయవలెను కదా అని మెల్లగా అన్నది. జరత్కారు కస్సు బుస్సుమంటూ లేవపవద్దన్నాను కదా, ఎందుకు లేపావు అని భార్యను తర్జించాడు. సూర్యుడు అస్తమిస్తున్నాడు, సంధ్యా సమయం అయింది, సంధ్యావందనాధికం చేయకపోతే ధర్మం లోపం కదా అని అంది. నేను లేవకుండా సూర్యుడు అస్తమిస్తాడా? ఎంత ధైర్యం! ఇన్నాళ్ళు నాతో ఉండి నా తపశ్శక్తి తెలుసుకోలేకపోయావా? నీ పెండ్లికి ముందు నేను ఒక శపథం చేశాను మీ అన్న దగ్గర. నాకు ప్రతికూలంగా కానీ నువ్వు ప్రవర్తించిన నాడు నిన్ను విడిచిపెడతాను అని. ఆ శపథం ప్రకారం నిన్ను నేను బహిష్కరిస్తున్నాను, పో మీ వారి ఇంటికి పో అని శపించాడు. స్వామి, మరి మా అన్న కోరిక వ్యర్థం కావలసిందేనా అని అడిగింది. కాదు, అస్థి పో అన్నాడు. మారు మాట లేక ఆ సాధ్వి పుట్టింటికి వెళ్ళిపోయి జరిగిన కథ తల్లితోనూ అన్నదమ్ములతోనూ చెప్పింది. ఎవరేమి చేయగలరు, నిజమే, ఆనాడు అతడు అలాగే అన్నాడు అని విచారించారు అంతా. అప్పటికి జరత్కారువు గర్భవతి. కాలక్రమేణా దివ్య తేజస్సుతో అరుణుడు ఉదయించినట్టు మగ శిశువు కలిగాడు. అస్థి అని తండ్రి అని పదమును అనుసరించి వాడికి అస్థికుడు అని పేరు వచ్చింది. అతడు పెరిగి పెద్దవాడై మామల కోరికలను మన్నించి నా వద్దకు వచ్చి సర్పయాగమును ఆపినాడు. ఇది ఆ అస్తికుని కథ అని వ్యాసుడు జనమేజయుడిని మెచ్చి మంచి పని చేశావు, ఇక భాగవతం విను బ్రహ్మాదులు కూడా ఆ జగన్మాతను పూజించడమునకు, ఆ చల్లని తల్లి కథలను వినడానికి ఉత్సాహపడుతూ ఉంటారు. అలాంటి దేవీ పూజ చెయ్యనివాడు మానవుడే కాదు. మునుపు జగదంబ శ్రీమన్నారాయణునకు చెప్పినది దానినే నీకు చెప్తున్నాను, శ్రద్ధగా విను, నీ కోరికలు ఈడేరుతాయి అని వ్యాసుడు జనమేజయుడికి చెప్పినట్టు సూతుడు చెప్తున్నాడు. దీనితో ద్వితీయ స్కందం పూర్తి. For more videos please like, share and subscribe to our channel Devi Datham.